Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. ఈరోజు మనం చదువుకోబోయే కథ చీకటి ఒప్పు. రచన అంగులూరి అంజనీదేవి గారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? చీకటి ఒప్పు. వీణకి ఒక మంచి సంబంధం చూశానక్కయ్యా. అతని పేరు గణేష్. జిరాక్స్ సెంటర్ నడుపుతూ బాగానే సంపాదిస్తున్నాడు. కట్నం పెద్దగా అడగలేదు. పెళ్లి ఖర్చులు అవి ఇవి అని నువ్వు వెనకంజ వేయకు, అవన్నీ నేను చూసుకుంటాను. ముందు నువ్వు నిశ్చింతగా ఒప్పుకో. వీణ నాకు మాత్రం పరాయిదా అని అంటున్న ముకుందుని చూసి శ్యామల కళ్ళల్లో నీళ్లు నిండాయి. సరే అన్నట్లు తల ఊపింది శ్యామల. తండ్రి లేని వీణకి అందం ఒక్కటే ఆస్తి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అందమనే ఆస్తి అణుమాత్రమైనా ఆదుకోదు వీణలాంటి వాళ్ళని. అందుకే ముకుందు కలగజేసుకుని వీణ పెళ్లి బాధ్యతను తన మీద వేసుకున్నాడు. అతను శ్యామలకు సొంత తమ్ముడు. అందుకే ఆమె అభ్యంతరం చెప్పలేదు. వీణ, నేను నీకు ఇస్తున్న అమూల్యమైన గిఫ్ట్ గణేష్. మరి నాకు ప్రతిఫలంగా నువ్వేమిస్తావు? అమాయకంగా అందంగా చూసే నీ కళ్ళకి నాకేం కావాలో తెలిసే రోజు ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వస్తుంది. అప్పుడు నీ నుంచి నిరభ్యంతరంగా పుచ్చుకుంటాను, ఓకేనా అన్నాడు ఇన్విటేషన్స్ పైన అడ్రస్సులు రాస్తున్న ముకుందు. కళ్ళెత్తి మామయ్య వైపు చూసింది వీణ. పెళ్ళి అనగానే అతి సహజంగా కలిగే సిగ్గు వీణ అణువణువులో కనిపించింది. మామయ్య ఏదో జోక్ వేసినట్టు అనిపించి తల వంచుకొని తెరలు తెరలుగా నవ్వింది. ఆమె నవ్వు వింటుంటే ఏమాత్రం కళాహృదయం లేని వారికైనా కవిత్వం చెప్పాలన్న కాంక్ష కలుగుతుంది. తెలిసిన వాళ్ళందరికీ శుభలేఖలు పంచారు. వీణ పెళ్లి గణేష్తో శాస్త్రోక్తంగా జరిగింది. గణేష్తో కాపురానికి వెళ్ళింది వీణ. ఒంటరితనం నన్ను కాల్చుకు తింటుంది. అలా తీర్థయాత్రలకి వెళ్ళి వస్తాను ముకుందు అని శ్యామల అడగగానే టూరిస్టు బస్సులో టికెట్ బుక్ చేసి అక్కయ్యను సాగనంపాడు ముకుందు. మామయ్య తమ పట్ల చూపుతున్న ఆదరణ చూస్తుంటే వీణ హృదయమంతా కృతజ్ఞతతో నిండిపోయింది. గణేష్ చాలా మంచివాడు. వీణని బాగా ప్రేమిస్తున్నాడు. వీణ వచ్చాక అతని జీవితం మరింత అందంగా ఆనందంగా అనిపించింది. నాకు మంచి లైఫ్ పార్ట్నర్ దొరికింది అని అనుకున్నాడు. వెనక వైపున ఇల్లు ఉంటే ఇంటి ముందు అతని జిరాక్స్ షాపు ఉంటుంది.
వంటగదిలో పనిచేసుకుంటున్న వీణకి జిరాక్స్ మిషన్ సౌండ్ స్పష్టంగా వినిపిస్తుంది. అక్కడ ఒక్క జిరాక్సే కాదు, స్కానింగ్, లామినేషన్, DTP work కూడా నడుస్తుంది. ఆ షాపు ఉదయం నుండి రాత్రి 9 గంటల వరకు తెరిచే ఉంటుంది. అంతవరకు గణేష్ అక్కడే ఉంటాడు. ఇంట్లో ఒంటరిగా పనిచేసుకుంటూ భర్త వచ్చేంత వరకు లైబ్రరీ బుక్స్ చదువుతూ కాలక్షేపం చేస్తుంది వీణ. ఆ రోజు పనంతా అయ్యాక ఫ్యాన్ కింద కూర్చొని సన్నజాజుల మాల కడుతుండగా ముకుందు వచ్చాడు. రండి మామయ్య, కూర్చోండి అంటూ కుర్చీ చూపింది మర్యాదగా వీణ. కూర్చున్నాడు ముకుంద్. పెళ్లికి ముందు కన్నా పెళ్ళయ్యాక వీణ మరింత అందంగా నున్నగా ఉండటం ముకుంద్ గమనిస్తూనే ఉన్నాడు. అతని కళ్ళు అదే పనిగా తడుముతుంటే అతని వైపు చూసింది వీణ. అల్లిన మాలను తలలో పెట్టుకుంది. నా కళ్ళ ముందే నువ్వెంత కష్టపడుతున్నావు వీణ అన్నాడు ముకుందు. కష్టమా? ఆశ్చర్యంగా చూసింది వీణ. కాక ఇంకేమిటనుకున్నావు? నీ ధ్యాస లేకనేగా ఆ గణేష్ ఎప్పుడు చూసినా ఆ జిరాక్స్ సెంటర్లో కొట్టుకుంటున్నాడు. ఆ షాప్కి వచ్చే అమ్మాయిల్ని ఏకంగా రాసుకు పూసుకు తిరగటం ఎక్కువైనట్లుంది. అందుకే టైం అంతా అక్కడే గడిపేస్తున్నాడు అంటూ ఆమె ముఖంలో ఏదో మార్పుని ఆశిస్తూ పరిశీలనగా చూశాడు. భర్త ఎలాంటివాడో ఆమె బాగా అర్థం చేసుకుంది. గణేష్ గురించి అలా చీప్గా మాట్లాడుతుంటే తన ఇంటికి ఎక్కువగా రాకపోకలు సాగిస్తున్న ముకుందు గురించి ఆలోచించసాగింది వీణ. అది అలా ఆలోచించాలి. అమాయకంగా చిన్నపిల్లలా నవ్వుతూ నీ మొగుడికి స్వాగతం పలుకుతూ గడిపావంటే కొన్నాళ్లకు నీ కాపురమే తలకిందులై నీ గతి అధోగతి అవుతుంది అన్నాడు. నీ భర్త పచ్చి మోసగాడని బల్లగుద్ది చెప్పినట్లుగా. ఆయన అమ్మాయిల్ని చూసి వెర్రెత్తిపోయేంత బలహీనుడు కాదని నాకు బాగా తెలుసు మామయ్య, ఖచ్చితంగా చెప్పింది వీణ. అది కాదు వీణ, నీకు మగవాళ్ల బుద్ధి ఇంకా అనుభవంలోకి రాలేదు. బయట ఎంత స్ట్రిక్ట్ ఫెలో అయినా ఆడగాలికి మెలికలు తిరిగే స్వభావం అంతర్గతంగా మా మగజాతిలో ఉంటుందని నా నమ్మకం అన్నాడు. నీ నమ్మకంతో మా వారి వ్యక్తిత్వానికి నీకు నచ్చిన రంగులు పూసి చూపటం మానుకుంటే మంచిది అంది నిర్మోహమాటంగా. నీకు నాకన్నా ఆ గణేష్ ఎక్కువయ్యాడా అంటూ ఉక్రోషంతో ఊగిపోతూ అతను అడిగిన తీరుకి ఉలిక్కిపడి చూసింది వీణ. చూడు వీణ, అతన్ని నీకు సంపాదించి పెట్టింది ఎవరో కాదు, నేనే. అది మాత్రం మర్చిపోకు. తగిన ప్రతిఫలం ఆశించే అంత డబ్బును నీ పెళ్లి పేరుతో తగలపెట్టాను అని కుర్చీలోంచి విసురుగా లేచాడు.
అతనేం మాట్లాడుతున్నాడో, అతని ఉద్దేశం ఏమిటో వీణ ఆలోచించేలోపే బయటకెళ్ళి బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. ప్రశాంతంగా ఉన్న వీణ గుండెలో భయం అనే అలజడి మొదలైంది. మేనమామ అనే బంధుత్వంతో మమకారం వల్ల పెళ్లి చేశాడు. అంత మాత్రాన నేను నా భర్తను అనుమానించాలని లేదుగా. అలా అనుమానించకపోతే నీ అంతు చూస్తాను, లేదా నిన్నే అంతం చేస్తాను అన్నంత ఉక్రోషంగా రెచ్చిపోతాడేంటి? అలా జరిగితే అతనికి వచ్చే ప్రతిఫలం ఏమిటి? వీణ ముఖంలో ఓ పెద్ద క్వశ్చన్ మార్క్. ఒక క్షణం అంతా గందరగోళంగా అనిపించింది. గణేష్ ఇంటికి వచ్చేంత వరకు ఒంటరిగా ఉన్న వీణలో ముకుందు మాటలు ఆమె మనసును బాగా కుదిపేశాయి, మెదడును నలిపేశాయి. తెల్లవారింది. వీణ, నిన్న వచ్చినప్పుడు ఏదేదో అనేశాను, ఏమీ అనుకోకు. నీ మంచి చెడ్డ నేను కాక ఎవరు చూసుకోవాలి చెప్పు అంటూ వీణ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు ముకుందు. వీణ మాట్లాడలేదు. మనసంతా చికాగ్గా ఉంది వీణ, మనసు పెట్టి వర్క్ చేయలేకపోతున్నాను అన్నాడు. మనసులో మాత్రం నువ్వే గుర్తొస్తున్నావు అని అనుకున్నాడు. వర్క్ చేయలేకపోతే ఇంటికెళ్ళి పడుకోవచ్చుగా మామయ్య, ఇక్కడికెందుకు రావటం? ఇదేం పెద్ద సమస్య నాకు చెప్పటానికి అంది వీణ. సలహాలు ఇవ్వటంలో సమర్థురాలివైపోయావు చూడు వీణ. ఉపోద్ఘాతాలు నిర్వచనాలు మన మధ్యన అవసరం లేదనుకుంటాను. పైగా అంత సహనం కూడా నాలో లేదిప్పుడు. నీ పక్కన కాస్త చోటివ్వు. ఇది అర్థింపో, ఆరాధనో, అధికారమో, అవకాశమో నువ్వెలా అర్థం చేసుకుంటే అలా. ఏది ఏమైనా నువ్వు నాకు కావాలి అని అడుగుతున్న ముకుందు మాటల్ని నమ్మబుద్ధి కాకపోయినా అతనిలో ఇన్నాళ్ళు కనిపించిన మామయ్య మాయమై మరో రూపమేదో ప్రాణం పోసుకున్నట్లు అనిపించింది వీణకి. స్తంభించిపోయిన దానిలా చూస్తోంది. వీణ, నువ్వన్నా నీ రూపమన్నా నా మనసు పడిచస్తోంది. ఒక్కసారైనా నన్ను నీవాణ్ణి చేసుకో ప్లీజ్ అని అంటున్న ముకుందు చెంపలు వాయించి గెటౌట్ అని అరవాలని ఉంది వీణకి. కానీ మేనమామ అన్న ఒకే ఒక్క సెంటిమెంట్ మరుగుతున్న ఆమె రక్తాన్ని చల్లబరుస్తోంది. మామయ్య, తెలివి ఉండే మాట్లాడుతున్నావా? మనిద్దరం ఇప్పుడు పెళ్ళైన వాళ్ళం. పెళ్లి కాకముందు ఈ మనసు, ఈ ఆశలు ఏమయ్యాయి? అప్పుడు నన్నే పెళ్లి చేసుకుంటే సరిపోయేదిగా అంది వీణ. ఆమెను ఎగతాళిగా చూశాడు. ఏంటి నిన్ను పెళ్ళా? నిన్ను పెళ్లి చేసుకుంటే నాకు ఈరోజు ఆ ప్లైవుడ్ సెంటర్ ఉండేది కాదు. నా సర్టిఫికెట్లు పాతవై కంపు కొట్టేంత వరకు ఉద్యోగం కోసం ఆఫీసుల వెంట తిరుగుతుండేవాడిని. అప్పుడు నీ అందం ఆకలితో కాలుతున్న మన కడుపులను చల్లబరిచేదా? నువ్వే చెప్పు అంటూ నవ్వాడు. నవ్వుతున్న ముకుందుని చూస్తుంటే అరికాలి మంట నడినెత్తికెక్కినట్లయింది వీణకి. అంటే నీలో గుప్తంగా దాగి ఉన్న నీ కోర్కెల్ని నా ద్వారా చల్లార్చుకోవాలని చూస్తున్నావా మామయ్య? దాన్నిలా బయటకు చెప్పటానికి సిగ్గుగా లేదు? నీలో బలిసిపోతున్న పశువాంఛను తీర్చుకోవటం కోసం నా జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నావా అంది వీణ. మనసులో ఇంకా ఎన్నో అనాలని ఉన్నా పైకి మాత్రం ఆ మాటలతోనే సరిపెట్టింది. చూడు వీణ, నువ్వు నన్ను ప్రశ్నలు వేయకు, పనికిమాలిన డైలాగులు అసలే చెప్పకు. నాకు గనక తిక్కరేగితే నీ బ్రతుకే ఫుల్ స్టాప్ పెట్టేయగలను అన్నాడు. ఫుల్ స్టాప్ పెడతావా అంటే బెదిరిస్తున్నావా అంది. బెదిరించటం కాదు, నీకు నాకు చాలా కాలంగా సంబంధం ఉందని నీ మొగుడితో చెప్పి అనుక్షణం నిన్ను వెంటాడి వేటాడతా. అంత శక్తి ఉంది నాకు. తరువాత కలుస్తా అని ముకుందు వెంటనే బయటికెళ్ళి బైక్ స్టార్ట్ చేశాడు. వీణ తేరుకొని చూసేలోపే గణేష్ లోపలికి వచ్చాడు. మరుసటి రోజు స్టవ్ మీద పాలు పొంగుతుండగా భుజాల దగ్గర వెచ్చటి ఊపిరి తగిలి వెనుతిరిగి చూసిన వీణ ఉలిక్కిపడింది. చేతిలో పటకార పట్టు తప్పి సగం పాలు నేలపాలయ్యాయి. నవ్వుతున్న ముకుందును చూసి నువ్వా అంది. ఆమె గుండెలో మొదలైన భయం ముఖంలోకి తన్నుకొచ్చినట్లయింది. చేష్టలుడిగినట్టు నిలబడిపోయింది. చెమటతో ఆమె ఒళ్ళు మెరిసిపోతూ పాలిష్ చేసిన శిల్పంలా ఉంది. ఆమెను అలా చూస్తుంటే కోర్కెల విద్యుత్తు ముకుందు ఒంట్లోకి ప్రసరిస్తోంది. షార్ట్ సర్క్యూట్ ఏర్పడినట్లు కాలిపోసాగింది. అంతలోనే కొన్ని నమ్మకాలు సిద్ధాంతాలు తోడై అతని ఒంట్లోని వేడిని ఆర్పేశాయి. గణేష్ అనుకున్నావు కదూ అంటూ నెమ్మదిగా ప్రశ్నించాడు. అంతటి భయంలో కూడా ఆమె మనసు పనిచేస్తుంది. అవును అన్నట్లుగా తల ఊపింది. కొద్ది నిమిషాలు నన్ను గణేష్ అనుకుంటే నీ సొమ్మేం పోతుంది? నీదంతా మొండితనం, బండతనం. నువ్వో సెంటిమెంటల్ ఫూల్వి. దేన్నైనా తెగేదాకా లాగటం మంచి పద్ధతి కాదు అన్నాడు. వీణ కళ్ళలో ఉబికిన వెచ్చటి నీటి స్పర్శ బుగ్గల్ని తాకినట్లయి వెంటనే తుడుచుకుంది. నన్నేదో ఉద్ధరిస్తున్నట్లు నాకు ఈ పెళ్ళెందుకు చేశావు? నన్ను ఇలా టార్చర్ చేయటానికా అంది కోపంగా.
మరీ అంతగా రెచ్చిపోకు, నా కోరికలో పెద్ద విపరీతమేమీ లేదు. కాకపోతే నువ్వు అడ్జస్ట్ కాలేకపోతున్నావు అంతే అన్నాడు. నీలో ఈ మార్పు వచ్చినప్పటి నుండి నవనాడులు కృంగిపోతూ బ్రతుకుతున్నాను. భర్తకు ద్రోహం చేస్తూ నీలాంటి బ్లాక్మెయిల్ చేసేవాడికి నేను లొంగిపోవటమా అంది. అతిగా వాగకు. నీ కన్నీటి ముఖం కోసం నేను ముఖం వాచి చావటం లేదు, బలవంతం లేదు. నీ అంతటి నువ్వే నీ అందాన్ని నాకు ప్రజెంట్ చేయాలి. అప్పుడే నాకు సాటిస్ఫాక్షన్, ఓకేనా అని ముకుంద్ అంటుండగా గణేష్ లోపలికొచ్చాడు. ముకుందుని నవ్వుతూ పలకరించాడు. వాతావరణాన్ని మామూలుగా ఉంచాలని వీణ, ముకుంద్ బాగా నటిస్తున్నారు. గణేష్ మాత్రం నిర్మలంగా మాట్లాడుతూ మధ్య మధ్యలో జోక్స్ కట్ చేస్తున్నాడు. ముకుందుని తమతోటే భోంచేయమని గణేష్ కోరగా ఆగిపోయాడు ముకుంద్. వీణ వండిన పదార్థాలను మెచ్చుకుంటూ తింటున్నాడు ముకుంద్. అతను అలా మెచ్చుకుంటుంటే గణేష్, వీణ నవ్వారు. అంతలో కాలి మీద ఏదో పాకినట్లయి జంకుతో కూడిన కేకను గొంతులో అదిమిపెట్టలేకపోయింది. వీణ కేక విన్న వెంటనే గణేష్ చూపులు టేబుల్ కిందకు వెళ్ళాయి. బిక్కచచ్చినట్లుగా చూసింది వీణ. ఏం జరగనట్లే మామూలుగా తింటున్నాడు ముకుంద్. వీణకి తిండి సహించలేదు. ముకుంద్ ఇంటికి వెళ్ళాడు. ముకుందులో నిరాశ ఎక్కువయ్యే కొద్దీ వీణ పట్ల ఈర్ష్య, ద్వేషం ఇంకా ఎక్కువయ్యాయి. ఎలాగైనా ఆమెను లొంగదీసుకోవాలన్న పట్టుదల పెరిగింది. ఏ టైంలో ముకుందు వచ్చి తనను ఏం చేస్తాడోనని ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతోంది వీణ. మేనమామల్ని తండ్రితో పోల్చటం విన్న వీణ ముకుందు తనను ఇలా పీక్కు తింటాడని కలలో కూడా ఊహించలేదు. తన పెళ్లిలో ఆశ్చర్యపోయేంత యాక్టివ్గా తిరుగుతూ అప్పుడప్పుడు తన కాళ్లను తొక్కటం, చూడనట్లే భుజాలను తాకటం లాంటి ముకుందు చర్యల్ని యాదృచ్ఛికమే అనుకుంది. కానీ దుర్బుద్ధితో కూడినవని అనుకోలేదు. రాత్రి మాటల సందర్భంలో తన భర్త అన్న మాటలు పదే పదే గుర్తుకొస్తున్నాయి వీణకి. ఈ మధ్య నువ్వు అదోలా ఉంటున్నావు, కారణం చెప్పమని అడగను, కానీ నువ్వు అలా ఉంటే నాకు ఏదోగా ఉంటుంది అని అంటున్న భర్త వైపు మౌనంగా చూసింది వీణ. వీణ, మనిషి జీవితంలో అప్పుడప్పుడు అనుకోని పరిణామాలు ఎదురవుతాయి. అవి లేనిపోని భయాలను సృష్టించి జీవితంపైన విరక్తిని కూడా కలిగించే ప్రమాదం ఉంది. ప్రమాదాన్ని తప్పించుకునే నేర్పు సంపాదించుకుని కొన్ని సందర్భాల్లో ఎవరి సమస్యను వాళ్లే పరిష్కరించుకునే ధైర్యాన్ని కూడా తీసుకోవాలి. అంతేకాని ఎప్పుడో ఎక్కడో బాంబు పేలబోతుందని భయపడుతూ కూర్చుంటే ఆ బాంబేదో నీ గుండెల్లోనే పేలుతుందన్నట్లుగా కొన్ని పరిస్థితులు విషమిస్తుంటాయి. అర్థమైందా అంటూ నిద్రలోకి జారుకున్నాడు. భర్త మాటల్లోని అంతరార్థం వీణ అంతరంగాన్ని మెల్లగా తాకింది. 2 రోజులు గడిచాక ఏవో పాత మిషన్స్ అమ్మకానికి వచ్చాయట. ఊరు వెళ్తున్నాను, పనైపోగానే వస్తాను, నువ్వేం భయపడకు అంటూ వీణతో చెప్పి గణేష్ ఊరెళ్ళాడు. గణేష్ ఊరు వెళ్ళినప్పటి నుండి ముకుంద్ వల్ల ఏ క్షణంలో ఏం జరుగుతుందో అని వీణ భయంతో వణకసాగింది. గణేష్ ఊళ్ళో లేకపోవటంతో ముకుంద్కి లైన్ క్లియర్ అయినట్లయింది. అతను ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సమయం కూడా ఇదే. ఎలాగైనా వచ్చి తనను ఏడిపించో నవ్వించో ఏదో విధంగా పంతం నెరవేర్చుకుంటాడు. లేనిపోని సెంటిమెంట్స్ మధ్య తనను ఇరికించి ఇప్పటికే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. క్షణక్షణం నరకాన్ని చూపిస్తున్నాడు. అలాంటి మనిషి ఇంతటి మహత్తరమైన అవకాశాన్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోడు. గబగబా తలుపుకి తాళం వేసి ఆటో ఎక్కింది వీణ. గాంధీ రోడ్డులో ఉన్న ఇంటి ముందు ఆటో దిగి కాలింగ్ బెల్ నొక్కింది. నిమిషం తర్వాత తలుపు తీసి వీణను చిరునవ్వుతో ఆహ్వానించింది అపర్ణ. అపర్ణను చూడగానే పర్వతమంత ధైర్యం వచ్చింది వీణకి. అపర్ణ, మావారు ఊళ్ళో లేరు, నాకేదో భయంగా ఉంది. నువ్వు మా ఇంటికి రావాలి, కాదనకు ప్లీజ్. ఇప్పుడు నాతో బయలుదేరుతున్నావు, కమాన్ క్విక్ అంటూ తను ఊపిరి పీల్చుకోకుండా అపర్ణకు ఊపిరాడకుండా చేసింది. వీణ ముఖంలోకి పరిశీలనగా చూసింది అపర్ణ. నీ అభ్యర్థన, నీ అమాయకత్వం చూస్తుంటే నవ్వొస్తోంది. మీ వారు లేని సమయాల్లో ఏ విధమైనా వచ్చి ఏడిపిస్తున్నాడా? అలాంటి రోగ్స్కి బుద్ధి చెప్పాలంటే నువ్వు సరిపోవు, పద వస్తున్నాను అంటూ గబగబా చెప్పులేసుకుని వీణతో బయలుదేరింది అపర్ణ. అపర్ణను చూస్తుంటే పట్టరాని ఆనందంతో గుండె ముక్కలవుతుందేమోనని భ్రమపడింది వీణ. ఇల్లు చేరుకున్నాక వీణ ప్రాణం కుదుటపడినట్లయింది. అప్పటికే 6 దాటింది. లైట్లు వెలిగాయి. అపర్ణ, నన్ను చూస్తేనే చాలు మా మామయ్య వెర్రి పట్టిన వాళ్ళలా ప్రవర్తిస్తున్నాడు. నా మాటలు, నా తిరస్కారం ఏమాత్రం లెక్క చేయకుండా మా వారు లేని సమయాల్లో నా వెంటే తిరుగుతున్నాడు. నాకిదో జీవన్మరణ సమస్య అయ్యింది. ఏ క్షణాన ఆహుతి అవుతానో అర్థం కాకుండా ఉంది అంది వీణ. భయపడకు వీణ, నేనున్నానుగా అని మాత్రం అంది అపర్ణ. దూరాన్నుంచి ముకుంద్ రావటం ఆ ఇద్దరూ గమనించారు. అతను లోపలికి అడుగు పెడుతుంటే వీణ గుండె తీవ్రంగా కొట్టుకోవటం మొదలెట్టింది. అతని కళ్ళకి వీణ తప్ప మరేం కనిపించటం లేదు.
వెలుగుతున్న ట్యూబ్లైట్ ఆరిపోయింది. అంతా చీకటి. ఇప్పుడు వీణ కూడా కనిపించటం లేదు. బెడ్రూంలో వినిపిస్తున్న గాజుల సవ్వడిని పసిగట్టాడు ముకుంద్. నిరభ్యంతరంగా అటువైపు దారితీశాడు. తడుముకోకుండా ఆమెను చేరుకున్నాడు. ఆకలి, దాహం అనేవి అతని నరాల మీద తీవ్రంగా దాడి చేస్తున్నాయి. కోరిక, తపన అతని మనసు మూలాల్ని సైతం ఆక్రమించేస్తున్నాయి. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న అనుభవం, అందమైన అనుభవం. ఆమె అణువణువును స్పృశిస్తున్నాడు. మాటలకి భావాలకి అందని అమరసుఖాన్ని ఆస్వాదిస్తూ యుగయుగాల దాహాన్ని చల్లార్చుకుంటున్నాడు. ఆమె తన బాహువుల్లో ఇమిడిపోయి తను ఎలా తిప్పితే అలా తిరిగే బొమ్మలా మారిపోవటం గోల్డెన్ ఛాన్స్లా ఉంది ముకుందుకి. భర్త గడప దాటితే చాలు బాకుల్లా దూసుకొచ్చే డైలాగులు కాస్త తోకముడిచి మోగపోతాయి. ఇంత మాత్రానికే ఎంత బెట్టు, ఎంత టెక్కు, ఎంత అవస్థ, ఎంత ఆరాటం. కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఎంతో పదిలంగా ఉన్న గుప్పిట విప్పినట్లయింది ముకుందుకి. ప్రపంచాన్నే జయించినంత సంబరంగా ఉంది. టక్కుమన్న శబ్దం వినిపించి లైట్లన్నీ వెలిగాయి. ఎదపైన తలను మోపి రిలీఫ్గా పడుకొని ఉన్న అపర్ణను చూడగానే పక్కలో పెద్ద బాంబు పేలినట్టుగా ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు ముకుంద్. బెడ్రూమ్ దొరికితే చాలు మీ బుద్ధి వక్రమార్గం పడుతుంది. వీణ చూస్తే బాగుంటుందా? వీణ చూస్తే బాగుంటుందా? పదండి వెళ్దాం, పదండి వెళ్దాం మన ఇంటికి అంది అపర్ణ. అపర్ణ, నువ్వు ఇక్కడున్నావేంటి? అది ఈ టైంలో నేను లేకుండా నాతో చెప్పకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటూ అతని గుండె గొంతులో నుంచి కొట్టుకుంటున్నట్లుగా నంగిగా వచ్చాయి మాటలు. ఈ మధ్య రాత్రి 10 గంటల వరకు షాప్లోనే గడుపుతున్నారు. నాకు ఇంట్లో బోరు కొడుతుంటే వీణ దగ్గరికి వచ్చాను. పాపం వీణ చాలా మంచిదండి. మీరు రాగానే మెయిన్ ఆఫ్ చేసి తాళి కట్టిన భార్యనే భర్త దగ్గరకు పంపింది. అయినా చీకట్లో దొరికేదే సుఖమని కళ్ళు మూసుకొని ఆలోచించటం మానేస్తే లోకమంతా అందంగా, మనసంతా ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటుంది. రండి వెళ్దాం అంది. ముకుందు ఏం మాట్లాడినా అపర్ణ కాళికావతారమెత్తే ప్రమాదం ఉంది. అవమానంతో కూడిన సిగ్గుతో అతని అహం దెబ్బతిన్నది. వీణ ముందు నిలబడలేక గబగబా వెళ్ళి బైక్ స్టార్ట్ చేశాడు. అతని వెనకాల కూర్చుని ఉన్న అపర్ణకి ఆ క్షణంలో జరిగిపోయిన చర్య క్షమించరానిదే అయినా పులివేట నుండి ఒక లేడీని తప్పించానన్న తృప్తి మిగిలింది. వెళుతున్న అపర్ణ వైపు కృతజ్ఞతతో చూస్తూ, నీలాంటి వాళ్ళు ఎక్కడున్నా చేతులెత్తి మొక్కాలి అపర్ణ అని మనసులో అనుకుంది వీణ. ఇదండి కదా ఈ కథ మీకు చాలా చాలా నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అనేది ఒక మాట, కానీ ఇలా ఆత్మీయుల్లో కూడా మానవ సంబంధాలు మృగ్యమై పశువాంఛలు తలెత్తితే ఎలాగండి? తప్పు కదా. తండ్రి స్థానంలో ఉన్న మేనమామ కోరుకోదగిన కోరికేనా అది? ఈ కథ పైన మీ అభిప్రాయం ఏమిటో తెలియచేయండి. ఈ కథ మీకు నచ్చితే ఓ లైక్ ఇవ్వండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.